వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇంతలో యూరిన్కి వెళ్ళాలి కదా సార్, ఒక్క నిమిషం చూడండి సార్, యూరిన్కి వెళ్ళొస్తాను, మీరు మంచోళ్ళ ఉన్నారంటే
వీడికి అప్పచెప్పారా?
ఏది మనూరు మనూరు ఒకటే అని తెనాలి.
అదే మీ తినాలి మా తినాలి. మా వాడు ఇంకా వాడి హస్తవాసి చూపిస్తాడు. అక్కడ చేతికి అందినవి జోబులో పెట్టుకొని చేతిలో పట్టుకొని ఇంకా చూడు చిత్తా పరిగిస్తాడు అంతే, పరిగెత్తుతూనే ఉంటాడు.
ఇంకేముంది మాయం.
రే వాడు ఇంతకు ఎప్పుడు అటాకింగ్ రా?
వాడు ఇప్పటికి ఎక్కడ అటాక్ ఇస్తూ ఉంటాడు రా.
అంటే ఎక్కడ్రా?
బస్ స్టాపుల్లో వెళ్ళి మన టెంప్ట్ ఉంటారు చూసావా?
ఎవరు, అబ్బాయిలా అమ్మాయిలా?
ఓన్లీ అబ్బాయి.
అరే మీ వాడు కూడా అబ్బాయే కదరా?
అబ్బాయే కానీ వాడు డబ్బు కోసం ఇలాంటి పనులు బలి చేస్తుంటాడు.
అంటే any fruit juice five rupees ఫిక్సా?
అవును, బస్ స్టాప్కి వెళ్ళి వాళ్ళని కౌగిస్తుంటాడు, వాళ్ళు వెళ్ళిపోతుంటారు సార్. వీడు ఆ విధంగా పిలుస్తుంటాడు రాంగా రండి అని.
నాను ఈడ చాలా యాంగిల్స్ ఉన్నారా.
ఈ పాటికి వాడు వచ్చినా వచ్చిండొచ్చురా మామ. అరే వీలైనంత త్వరలో వాడిని వైకుంఠం పంపించాలరా మామ.
ఈయన్ని పంపించాలంటే ఒకటే దారి.
ఏం ఆలోచిస్తున్నారు వీళ్ళు? నాకేం అర్థం కావట్లేదే.
ఏంటంటావు?
నా టెన్షన్ బాబు, బావగాడు ఎప్పుడు వస్తాడో.
అదేరా ప్లాన్.
ఏరా మామా, మీ ఊరు నాకు మస్తు మస్తు వర్కౌట్ అవుతుందిరా.
మా బావ వచ్చాడు, మా బావ వచ్చాడు.
ఏమన్నా టైమింగా?
బావా వీళ్ళే నా ఫ్రెండ్స్, చెప్పాను కదా.
ఓ, నువ్వు చెప్పిన తొట్టి గ్యాంగ్ వీలేనా? హలో బాస్, ఈ పాటికి మావాడు ఇంట్రో ఇచ్చే ఉంటాడు, కానీ అదంతా ఒకప్పుడు.
చెప్పాడండి.
ఇప్పుడు నా రేంజే వేరు. ఇప్పుడు మన రేంజ్ ఏంటంటే hi fi, wifi, sky.
అవునరా.
Okay.
అరే వీలైనంత త్వరలో వాడిని వైకుంఠం పంపించాలరా మామ.
ఈయన్ని పంపించాలంటే ఒకటే దారి.
ఏం ఆలోచిస్తున్నారు వీళ్ళు? నాకేం అర్థం కావట్లేదే.
ఏంటంటావు?
నా టెన్షన్ బాబు, బావగాడు ఎప్పుడు వస్తాడో.
అదేరా ప్లాన్.
ఏరా మామా, మీ ఊరు నాకు మస్తు మస్తు వర్కౌట్ అవుతుందిరా.
మా బావ వచ్చాడు, మా బావ వచ్చాడు.
ఏమన్నా టైమింగా?
బావా వీళ్ళే నా ఫ్రెండ్స్, చెప్పాను కదా.
ఓ, నువ్వు చెప్పిన తొట్టి గ్యాంగ్ వీలేనా? హలో బాస్, ఈ పాటికి మావాడు ఇంట్రో ఇచ్చే ఉంటాడు, కానీ అదంతా ఒకప్పుడు.
చెప్పాడండి.
ఇప్పుడు నా రేంజే వేరు. ఇప్పుడు మన రేంజ్ ఏంటంటే hi fi, wifi, sky.
ఓహో బావా, మీరు నిజంగా మహాముదురు.
Okay. ఎత్తేకే క్రొకడైల్ ఫెస్టివల్ తర్వాత ముందు మందు పడితే గాని మనం ఫోకస్ చేయలేం.
వీడికి ఇదొకటి ఉందా?
అదేం బావా మిట్ట మధ్యాహ్నమేనా?
అరే బావా, మందుకేం తెలుసురా ఇది పగల రాత్రి అని. సిల్లి బావరా.
కరెక్టే రే, నీలాంటి తాగుబోతుకి ఏది తెలీదు.
ఓ ఒక్క నిమిషం.
ఇది ఫోన్ లో బాంబు పెట్ట.
అమ్మో వారిని వీడింత ఫాస్ట్.
బిల్డప్ గడు పోనేరా.
హలో, ఆ అవేం దృష్టిలో పెట్టుకోకు, మందంతా వైటే. వైట్ నీ దగ్గర బ్లాక్ ఎంత ఉందో చెప్పు, పర్సంటేజ్ మాట్లాడుకుందాం.
బ్లాక్ అంటున్నారా
క్లియర్ ట్రాన్సాక్షన్ పావులో వస్తే కోటొచ్చినట్టే.
అంటే ఏంట్రా?
అర్థం కాలేదు ఇంకా మ్యాటర్. సరే భయ్యా, పైసాలో పరమాత్మ ఉంది. నేను మాట్లాడు నేను మాట్లాడతా అన్నాగా నువ్వు కరెక్ట్ గా గంటలో ఫోన్ చేసి కన్ఫర్మ్ చేయి, నేను వాళ్ళతో మాట్లాడి నీకు కన్ఫర్మ్ చేస్తా. ఓకేనా? డన్.
వస్తున్నా. రే పిచ్చి వేదవాళ్ళు, ప్రోగ్రామ్ సెట్ చేయంటే మనతోనే మజాకా. అరే మళ్ళీ
అదేంటి బావా పావలంటే కోఠి అంటున్నావు?
అరే బావా, ఈ దందానే కొంచెం తేడా, బ్లాక్ అండ్ వైట్ దందా, జబర్దస్త్ పైసలే పైసల్.
అంటే
అంటే వాడికి వీడు అవసరం, వీడికి వాడు అవసరం, మా మధ్యలో వాడికి ఇద్దరు అవసరం. అందరినీ కలిపేసామనుకో పండగే పండగ, లేకపోతే టీ సమోసా దండగ. అయ్యో మరి ఇది పోలీసులకు తెలిస్తే ఏముంది, టాస్క్ ఫోర్స్ రాకముందే జంపు జిలాని. ఒకవేళ దొరికేమనుకో టాడా వాళ్ళు లాఠీ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టి పెట్టి వైకుంఠం చూపిస్తారు.
అంటే ఏంటి భయ్యా?
అరే పిచ్చోడా, లాఠీకి కారం పూసి పూసి పలానా చోటు పెట్టి ఎక్కడ ఇంకొకసారి ఐడియా రాకుండా దంచుడే దంచుడు, దంచుడే దంచుడు. అయినా ఇవన్నీ పట్టించుకుంటే మన టైం బొక్క వేస్ట్.
అంతే బావా. అరే బావా, ఎన్ని రోజులంటే నీ ట్రిప్?
ఏముందిరా, ఇక్కడ బకరాలే బకరాలు. ఇక్కడ ఇక్కడ సెటిల్ అయ్యామనుకో నెక్స్ట్ అబ్రాడ్.
మేమైతే కాదు కదా,
అండర్స్టాండ్ బావా.
అదే సూపర్ భయ్యా.
అర్థం
బావా, ఇంత అర్ధరాత్రి పూట కాలేజీ వెనుక పార్టీ ఏంట్రా?
మాకు అలవాటే బావా, హైదరాబాద్ అంటే అంత పర్మిషన్ ఇయ్యరు కదా,
ఏం తెలుసు
అది
అందుకే ఈ సెటప్.
కేక బావా.
పేరా ఇదేంటి ఎలాగుంది?
అది సరే, మీరు ముగ్గురే ఉన్నారేంటి?
వీడు వాగుతున్నాడు రా,
ఆ బండోడేంటి?
ఎవడు బావా?
ఎవరి గురించి రా మీ వాడు మాట్లాడేది?
వీడు సోది ఏం లేకపోతున్నాడు బాబు.
ఏమన్నా ఫ్రెండ్షిప్?
ఎంతసేపు మాట్లాడతారా
పొద్దున క్యాంటీన్ లో కలిసాడు కదా ఆ చెక్క గుర్రంలా కర్రోడు.
నువ్వు? టూ మచ్ భయ్యా, నీకన్నా.
ఎవడ్రా బండోడు?
తాగు బావా.
ఎవడ్రా బండోడు? ఎవడ్రా బండోడు?
ఏంటి బావా చుచ్చుకెళ్ళాలంటే ఆరాంసే పోసుకో.
అయితే లేచింది రే, ఏం జరుగుతుందిరా? నిన్ను కూడా ఒకసారి చూద్దాం.
చుచ్చు కాదురా బాబా బాబా, బండోడు బండోడు బండోడు.
ఏమైందిరా?
ఎవడు బావా?
అయ్యో దంచతుండు దంచతుండు. అయ్యో బండోడు బండోడు దంచతుండు.
ఎక్కడ బావా?
మీ వాళ్ళకి ఎక్కిందిరా. డే కూర్చోరా.
ఏంటి భయ్యా ఇందాక నుంచి బండోడు బండోడు అంటున్నారు, ఇంతకీ మీరేం మాట్లాడుతున్నారు? నాకైతే అసలు అర్థం కావట్లేదు భయ్యా.
మీ బావకి ఎక్కువైందిరా.
మా బావ అంతేలేరా, నీకు తెలీదు.
కరెక్ట్
బావా నా మాట విన్ను, నీకు ఎక్కువైంది, రూమ్కి వెళ్దాం పదా.
బాబు, తీసుకెళ్ళిపోంటారా బాబు, నేను ఇంటికి పోతున్నాను
అంతేనటవా?
అంతే బావా అంతే పదా.
రా.
గుడ్ ఐడి పద దారి వెళ్దాం.
లే బావా.
అయిపోయింది.
నువ్వు గట్టి పట్టుకో, పడిపో.
ఏమన్నా టైమింగా?
ఏమన్నా టైమింగ్? వామ్మో,
ఏమైంది బావా?
మాట్లాడుతూ మళ్ళీ
అరే అబ్బా, ఏదో అవుతుందిరా, ఏదో తేడా ఉందిరా.
ఏం లేదు బావా.
ఆయన ఏంటి గోలా
బావా, మీ నీజువుల్లో ఇలాగే జరుగుతుందా?
నవలాగా
ఏమో అర్థం కావట్లేదురా.
ఉందా
ఏమన్నా తాగడమా?
బాబు? బా రే దొరే, మీ వాడికి ఎక్కువైంది, పడిపోయాడు. ఒక్క చాయ్ తాగితే మొత్తం తాగితే దిగిపోద్ది.
అవునరా, అక్కడ చాయ్ ఇప్పిద్దాం నాడు.
పద
సరేరా
పద పద.
దా మందు
బా, జాగ్రత్త బా,
కక్కున్నా నాకు బాగా కక్కు.
అంత తాగడం అవసరం
భలే చెప్తున్నాడు బావా.
వీడి వాళ్ళు కక్కడానికి రాసి
చూడు.
బాటిల్ బాటిల్ బయటకు వచ్చేస్తుండ్రా
బాటిల్ కాదు, ఇంకా
తాగడం.
బా, జాగ్రత్త బాదా.
కక్కు పేగులు బయటకు వచ్చేది. అదో
అయ్యా ఎక్కువ తాగేసాడు.
నీ పర్సనాలిటీ కింద కక్కడం అవసరం బా.
బాగా చెప్పారు. ఏం చెప్పరా
బాబు రెండు టూ బై చాయ్ వితౌట్ మలై జల్దీ దేతా బా జానా.
అయ్యా అలాగేనయ్యా. తొందరగా చచ్చిపోయేలాగా ఉన్నాడు.
బావా జాగ్రత్త జాగ్రత్త పడతా బావా, త్వరగా నాన్న మళ్ళీ కక్కుతాడు.
కక్కితే పర్లేదు, ఏదేదో మాట్లాడుతున్నాడు.
ఏంద్రా?
ఏంట్రా
బావా ఏమైంది?
ఏంటి రియాక్షన్ తెలుగు?
ఏమైంది బావా?
ఏమన్నా ఛాయా?
దయ్యం దయ్యంరా, దయ్యం దయ్యం
ఏమైంది బావా?
ఏమైంది వీడికి?
దయ్యం ఎక్కడుందో లేదు.
దయ్యం రా, రే దయ్యం దయ్యం రే దయ్యంరా,
మాట
ఎక్కడ బావా?
రే దయ్యంరా, మీకు కనిపించలేదా? అయ్యో అమ్మో అమ్మో దయ్యంరా బాబు, హైదరాబాద్ లో అన్ని దయ్యాలు.
ఎక్కడ బావా దయ్యం లేదు మళ్ళీ బావా? బావా ఎక్కడ?
అయ్యో
భయ్యా భయ్యా
నాకు అర్థం కావట్లేదు.
అయ్యో బండ దయ్యాలు హైదరాబాద్ లో. అమ్మో నేను వెంటనే పారిపోతా, నాకు బ్లాక్ అండ్ వైట్ వద్దు, వద్దు, నేను వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా.
ఆపే. బావా బావా ఎక్కడికి వెళ్తున్నావు?
అయ్యో దయ్యాలు రా బాబు, అయ్యో.
ఏంద్రా బావా కాకుతున్నాడు? ఓ ఓ.